Welcome to VSB media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు.
మధ్యతరగతికి మహాటోపి, ప్లాట్ల పేరిట జగన్ పచ్చిదగ, ఎంఐజీ లేఅవుట్లు వేస్తున్నామంటూ కోట్ల వసూలు, 2.5 ఏళ్లలో ఒకటి అందుబాటులోకి రాలేదు. ప్రభుత్వాన్ని నమ్మి అప్పుల పాలైన కుటుంబాలు. వాళ్ళు ఓటుకు లక్ష ఇచ్చినా లక్ష మెజారిటీతో గెలుస్తా, నన్ను ఓడించేందుకు వైకాపా నేతల కుటుంబానికి లక్షలు ఇస్తారట. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు. కాకినాడ ఎంపీ స్థానానికి ఉదయ్ పోటీ చేస్తారని వెల్లడి. మోదీ, అమిత్ షా లోక్సభకు పోటీ చేయాలని అడిగితే ఉదయ్ తాను నియోజకవర్గాలు మార్చుకుంటామన్న పవన్. ఇక హాయ్లాండ్ల మూల్యాంకరణపై అదే బుకాయింపు, జవాబు పత్రాలు వేర్వేరు చేతిరాతలు, దానిపై నివేదిక రాకుండానే ఫలితాల వెల్లడి. పోలీసు భద్రత, బిల్లులు చెల్లింపునకు ఆధారాలున్నాయి, అయినా చలనం లేని ఏపీపీఎస్సీ. గ్రూప్ 1 2018 ప్రధాన పరీక్షల రద్దు వ్యవహారం. కాంగ్రెస్ పాంచ్ పటాకా, ఇంటింటికి గ్యారంటీ పేరుతో 5 న్యాయాలు 25 హామీలతో మేనిఫెస్టో సిద్ధం. అణగారిన వర్గాలు, యువత, మహిళలు, కార్మికులు, రైతులకు న్యాయం, ఉద్యోగులకు పాత పింఛను విధానం. సిడబ్ల్యూసి భేటీలో తుదిరూపు త్వరలో విడుదల. దేశం మార్పు కోరుతోందన్న ఖర్గే. వైకాపా తెదేపా కార్యకర్తపై వైకాపా గొడ్డలి వేటు, నిద్రిస్తుండగా తలపై నరికి హత్య. ప్రజాగళం సభకు గ్రామస్తులను తీసుకువెళ్లారని కక్ష. ప్రకాశం జిల్లాలో ఘోరం. ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే కఠిన చర్యలు. కొత్త పథకాలేవి ప్రకటించడానికి వీల్లేదు. శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయకూడదు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. ఇక ప్రజాగళానికి వచ్చారని చంపేశారు. గొడ్డలితో నరికి ఒకరిని, కత్తులతో పొడిచి మరొకరిని హతమార్చారు. ముగ్గురు ఎస్పీల అండతో వైకాపా గూండాలు చెలరేగుతున్నారు. తెదేపా అధినేత చంద్రబాబు ధ్వజం. నేడు తొలి నోటిఫికేషన్. 102 లోక్సభ స్థానాల్లో నామినేషన్లకు శ్రీకారం. 22 రాష్ట్రాలు యూటీల్లో ప్రారంభం కానున్న ఎన్నికల ప్రక్రియ తొలి విడతలోనే తమిళనాడు. ఇక వాలంటీర్ల బరితెగింపుపై అధికారుల కొరడా. రాష్ట్ర వ్యాప్తంగా 30 మంది డిస్మిస్, అయినా లెక్క చేయని కొందరు. మరికొందరిపై వైకాపా నేతలు, ఐప్యాక్ ప్రతినిధులు, ఎమ్మెల్యేల ఒత్తిడి. వైకాపా తరపున ఆర్టీసీ ఉద్యోగి ప్రచారం. వైకాపా ప్రచారంలో ప్రభుత్వ ఉద్యోగులు, వాలంటీర్లు. ఈసీ ఆదేశాలు బేకెతారు. ఇక ఉత్తరాంధ్ర వైకాపాలో చల్లని అసమ్మతి. అమర్నాథ్ తొలి ఆత్మీయ సమావేశానికి ఝలక్. స్పీకర్ తమ్మినేని అభ్యర్థిత్వం వ్యతిరేకిస్తూ సీనియర్ నేతల రాజీనామా. డిప్యూటీ స్పీకర్ కొరగట్ల అవినీతిపై సొంత పార్టీ నేతలే ఆగ్రహం.
వైకాపా పెద్దల చేతుల్లోకి ఉక్కు స్థలాలు. విశాఖలో ఆస్తులను విక్రయించిన ఆర్ఐఎన్ఎల్ సిండికేట్తో తక్కువ ధరకే హస్తగతం. ఇక ఆంధ్రజ్యోతి, ఆ ముగ్గురిపై గురి, నిఘా డీజీ, డీఐజీ, పల్నాడు ఎస్పీలపై చర్యలు. ప్రధాని పాల్గొన్న సభపై ఉద్దేశపూర్వక నిర్లక్ష్యం. వీవీఐపీల భద్రతకు చర్యలు తీసుకోలేదు. పల్నాడు పోలీసులపై ఈసీకి ఫిర్యాదు. భద్రతా వైఫల్యంపై కేంద్రానికి ఐబీ నివేదిక. లోపాలను ఎస్పీజీ వేలెత్తి చూపినా పట్టించుకోలేని పోలీసు అధికారులు. సభకు జనం రాకుండా అడ్డుకున్న వైనం. విఫలమంటూ రోత మీడియాలో కథనాలు. ఢిల్లీ పెద్దలకు బీజేపీ నేతల రిపోర్టు. ఇక కలెక్టర్లు, ఎస్పీలపై ఈసీ నిఘా. 10 మందిపై వేటుపడే అవకాశం. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నిబంధనలు బేఖాతరుపై కమిషనర్ కన్నెర్ర. అధికార పార్టీ నేతలతో అంటకాగుతున్న కలెక్టర్లు, ఎస్పీల వివరాల సేకరణ. నివేదికలు నింపిన సీఈఓ మీనా. వాటి ఆధారంగా ఏ క్షణమైన చర్యలు. ఇక కోర్టు దాటే వాలంటీర్లపై కేసుల కొరడ. ప్రజాధనం వేతనంగా తీసుకుంటే పబ్లిక్ సర్వెంట్లే. అది గౌరవ వేతనమైన అదే లెక్కలోకి. వాళ్ళు ప్రజాప్రాతినిధ్యం చట్టం పరిధిలోనే. సెక్షన్ 123, 129, 134A ఉల్లంఘించొద్దు. ఐపీసీ సెక్షన్ 171F కింద కేసు పెట్టొచ్చు. ఓటర్లను ప్రభావితం చేయటం, ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడటం శిక్షార్హమైన నేరాలు. న్యాయ నిపుణుల స్పష్టీకరణ. ఈసీ ఆదేశిస్తే చర్యలకు సిద్ధం. కోర్టు కేసు పెడితే ఇక ప్రభుత్వ ఫిరాయింపుదారులదే నిజమైన పార్టీయా? చట్టసభలోని బలాన్నే పరిగణలోకి తీసుకుంటారా? ఓటర్లను అపహాస్యం చేయడం కాదా? ఎన్సీపీ వివాదంలో సుప్రీం వ్యాఖ్యలు. అలారం గుర్తు కోర్టు పరిధిలో ఉందని అన్ని ప్రకటనలో పేర్కొనాలని ఆదేశం. ఇక మరో బరితెగింపు. ఎన్నికల ముంగిట భారీ పందారం. జంపింగ్స్కు మంగంపేటలో 100 ఎకరాలు. 2008లో ఈ సంస్థకు భూ కేటాయింపు. వెరైటీస్ ప్రాసెసింగ్ ప్లాంట్లకు నిర్ణయం. సకాలంలో ఏర్పాటు చేయకుండా వాయిదాలు. చివరకు హైకోర్టుకు చేసిన ప్లాంట్ వివాదం. కోర్టులో కేసు వెనక్కి తీసుకుంటామని, వేరే చోట 100 ఎకరాలు ఇవ్వాలన్న కంపెనీ. ఇవ్వడం కుదరదన్న రెవెన్యూ శాఖపై ఒత్తిళ్లు. రంగంలోకి దిగిన కడప వసూలు రాజా. ఎన్నికల కోర్టు కూసిన భూ పందారానికి రెడీ. ఏపీఎండీసీ నుంచి తీసుకున్న 7,000 కోట్లు ఏం చేశారు? జనవరిలో 10,000 కోట్లు దాటిన ప్రభుత్వ ఖర్చు. వాటిలో సొంత వారికి 5,000 కోట్ల పందేరం. సొంత కాంట్రాక్టర్ల కోసం అప్పులు తెచ్చి మరీ చెల్లింపు. ఎవరెవరికి చెల్లించాలో చెప్పాలి. నీలయపాలెం. ఇక టీడీపీ బీసీ నేతపై వైసీపీ గొడ్డలి వేటు. ప్రకాశం జిల్లాలో దారుణ హత్య. ప్రజాగళం సభకు జనాన్ని తీసుకెళ్లడమే నేరం. శాంతి భద్రతపై ఈసీ సమీక్షించాలన్న బాబు.
పేద మహిళలకు ఏడాదికి 1,00,000, యువతకు ఏడాది పాటు 1,00,000 అప్రెంటిస్షిప్. రిజర్వేషన్లపై 50% సీలింగ్ తొలగింపు, కనీస వేతన రోజుకు 400 పెంపు, పంటల మద్దతు ధరలకు చట్టబద్ధత, పంట నష్టపోయిన 30 రోజుల్లో బీమా చెల్లింపు, కేంద్ర ప్రభుత్వంలో 30 లక్షల ఉద్యోగాల భర్తీ, కార్మికులకు ఆరోగ్య హక్కు చట్టం ఏర్పాటు, ఆశా అంగన్వాడీ కార్మికులకు డబుల్ శాలరీ కంట్రిబ్యూషన్, ఇంటింటికి గ్యారంటీ పేరిట కాంగ్రెస్ మేనిఫెస్టో, 5 న్యాయాల్లో 25 గ్యారంటీల చోటు. ఇక ప్రాజెక్టులపై పగ, జగన్ మాటలు చేతలన్నీ మోసపూరితమే. వెలిగొండ పోలవరానికి పాత్ర, 32 కోట్లు కట్టాక వరికపుడిసిల గాలికి, దానికి పర్యావరణ అనుమతి తీసుకోలేదు. చెడిపోయిన బోరింగ్ మెషిన్ 2 ఏళ్లుగా వెలిగొండ టన్నెల్లోనే. శ్రీశైలంలో నీళ్లు లేనందునే నల్లమల సాగర్కు ఇవ్వలేకపోతున్నామని తప్పుడు ప్రచారం. డ్యాంలో నీరున్నా వదలలేదు, వదిలితే 5-6 చోట్ల గండిపడి గ్రామాల మునక. పోలవరం ఖర్చును ఆర్సీసీ కుదిస్తే చప్పట్లు, కిమ్మనకుండా సంతకాలు. ఆయకట్టు రైతులను ముంపువాసులను నిలువునా ముంచిన ముఖ్యమంత్రి. సాక్షి. సామాన్యులకే సై, వైఎస్ఆర్సీపీలో నిబద్ధత గల కార్యకర్తలకు ఎంపీ ఎమ్మెల్యే టికెట్లు. రాష్ట్ర చరిత్రలో సరికొత్త ఒరవడికి సీఎం వైఎస్ జగన్ శ్రీకారం. జనబలం ప్రజాసేవే గీటురాయిగా అభ్యర్థుల ఎంపిక. కార్యకర్తలు, జడ్పీటీసీ సభ్యులు, మేయర్, జడ్పీ చైర్పర్సన్లకు అందలం. నెల్లూరులో కోటేశ్వరులు నారాయణపై ఖలీల్ అహ్మద్ పోటీ. మైలవరంలో రైతు బిడ్డకు అవకాశం. ఇక్కడ టీడీపీ టికెట్కు కోటేశ్వరులు దేవినేని ఉమా, వసంత కృష్ణప్రసాద్ మధ్య బాబు వేలంపాట. కోటేశ్వరుల భరి. నర్సాపురం లోక్సభ స్థానంలో న్యాయవాది ఉమాబాలకు అవకాశం. ఇక మడకశిరలో ఉపాధి హామీ కూలీ, సింగమలలో టిప్పర్ డ్రైవర్. సీఎం జగన్ సాహసోపేత నిర్ణయంపై దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు. ఇక జనసేనతో బాబు బంతాట. ఆ పార్టీకి కేటాయించిన 21 సీట్లలో అభ్యర్థుల ప్రకటనకు చంద్రబాబు అడ్డు. బీజేపీకి కేటాయించిన 10 అసెంబ్లీ స్థానాలపై రాని తుది స్పష్టత. 2 అసెంబ్లీ స్థానాలపై 3 పార్టీల మధ్య కొనసాగుతున్న చర్చ. తను ప్రకటించక జనసేనను ప్రకటించనివ్వక బాబు రాజకీయం. చంద్రబాబు తీరుపై 3 పార్టీల నేతలు మండిపాటు. ఇక కట్టుదిట్టంగా కోడ్. ప్రభుత్వ వెబ్సైట్లో, కార్యాలయాల్లో ప్రజాప్రతినిధుల ఫోటోలు, ఆడియో, వీడియోలు తొలగించండి. ప్రభుత్వ ఆస్తులపై రాజకీయపరమైన ప్రకటనలు తీసేయాలి. పార్టీల ప్రచారాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొంటే చర్యలే. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన మీద వచ్చే ఫిర్యాదులపై వెంటనే స్పందించండి. పెన్షన్ల పంపిణీ, ఉపాధి పనులకు అభ్యంతరం లేదు. అధికారులకు సిఎస్ జవహర్ రెడ్డి ఆదేశం.
ఇక రగులుతున్న పొత్తు కుంపట్లు, టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరికి వారే. మిత్రధర్మాన్ని పాటించని మూడు పార్టీలు, ఇంకా ఖరారు కాని చిత్తూరు ఎంపీ అభ్యర్థి. కుప్పంలో చేతులెత్తేసిన తెలుగుదేశం కేడర్. స్వప్రజాగళంతో కూటమి ఉక్కిరిబిక్కిరి. రగులుతున్న టిక్కెట్ల రగడ, ఉండవల్లిలోని బాబు నివాసం వద్ద కదిరి శ్రేణుల నిరసన. హైదరాబాదులో ఇంటి వద్ద ఆలూరి కార్యకర్తల హల్చల్. ఇక ఐదుగురు పోలీసులకు ముఖ్యమంత్రి శౌర్య పథకాలు, 255 మందికి సేవా పథకాలు ఉగాది సందర్భంగా ప్రకటించిన ప్రభుత్వం. ఇక పంచన్యాయాలతో ప్రజల ముందుకు, 5 న్యాయ గ్యారంటీలను ప్రజలకు విస్తృతంగా తీసుకెళ్లాలి. సిడబ్ల్యూసీ భేటీలో కాంగ్రెస్ నేతల నిర్ణయం. దేశం మార్పు కోరుతుందన్న ఖర్గే, మోదీ గ్యారంటీలకు ఇండియా పైనింగ్ గతింటని విమర్శలు. ఇక భారత్ యుఎస్ రక్షణ బంధం మరింతగా బలోపేతం. పసిఫిక్ మహాసముద్ర జలాల్లో స్వేచ్ఛాయుత వాణిజ్యమే లక్ష్యం. చొరబాట్లు, సముద్రపు దొంగలు ఆట కట్టించేందుకు వ్యూహాత్మకంగా ఇండియన్ యుఎస్ అంబాసిడర్ ఎరిక్ గర్సెట్టి విశాఖలో భారత్ యుఎస్ త్రివిధ దళాల ఆధ్వర్యంలో టైగర్ ట్రయంఫ్ విన్యాసాలు. ఆ లేఖ వల్ల మీకు వచ్చిన నష్టమేంటి? టీడీపీ ఏ విధంగా ప్రభావితం అవుతుంది? ఊహలు, ఆందోళనల ఆధారంగా పిటిషన్ ఎలా దాఖలు చేశారు? నారా లోకేష్పై ప్రశ్నలు సంధించిన హైకోర్టు. సో ఇవి ఈరోజు పత్రికలోని ప్రధాన వార్తలు.